లంకా యుద్ధ భూమిలో శ్రీరాముడికి ఇచ్చాడు. ఆదిత్య అనే పదానికి అదితి కుమారుడు అని అర్థం. ఇది సూర్యునికి మరొక పేరు. మరియు హృదయ అంటే హృదయం, ఆత్మ లేదా దైవిక జ్ఞానం. ఈ శ్లోకం మనకు సూర్యభగవానుడి గురించి దివ్య జ్ఞానాన్ని అందిస్తుంది. ఆదిత్య హృదయం మంత్రం రామాయణంలోని ఆరవ అధ్యాయం యుద్ధకాండలో ప్రస్తావించబడింది. ఇది ముప్పై ఒకటి శ్లోకాలు కలిగి ఉంది మరియు విజయం, ఆరోగ్యం, శ్రేయస్సు కోసం సూర్యదేవుని ఆశీస్సులు కోరేందుకు ఇది పఠించబడింది. ఆదిత్య హృదయం యొక్క ఇతివృత్తం సూర్యభగవానుడి మహిమ మరియు శక్తికర్త, రక్షకుడు మరియు విశ్వాన్ని నాశనం చేసే అతని సామర్థ్యాలు. శత్రువుని ఓడించడానికి మరియు రక్షణ పొందడానికి ఒక భక్తుడు సూర్యుని శక్తిని ఎలా ఉపయోగించగలడు? విజయం సాధించడానికి అగస్త్య మహర్షి రాముడికి ఆదిత్య హృదయ శ్లోకం అందించాడు. నిజానికి ఈ శ్లోకం బాహ్య యుద్ధంలో గెలవడానికి పఠించినప్పటికీ ఇది అనేక ప్రయోజనాల కోసం ఉపయోగపడుతుంది. మనమందరం అంతర్గతంగా మరియు బాహ్యంగా సమస్యలను ఎదుర్కొంటాం మరియు జీవిత సమస్యలను పరిష్కరించటం అనేది యుద్ధం కంటే తక్కువ కాదు. అందువల్ల ఆదిత్య హృదయం జీవితంలో ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కొనే శక్తిని మరియు దృఢ నిశ్చయాన్ని ఇస్తుంది. సూర్యుని ముందు ఆదిత్య హృదయం పఠించటం వల్ల ఎక్కువ మేలు జరుగుతుంది. మీరు దీన్ని ఉదయం మరియు సాయంత్రం వేళల్లో పఠించవచ్చు. మూడు సార్లు నీటిని సమర్పించి అత్యంత భక్తితో ఈ స్తోత్రాన్ని పఠించండి. మంత్రాలను పఠించడం పఠించటం ద్వారా మీరు ఆధ్యాత్మిక ప్రయోజనాలను పొందడమే కాకుండా సూర్యకాంతి తాగటం తాకటం వల్ల ఆరోగ్యపరంగా కూడా ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు మంత్రం యొక్క అర్థం తెలుసుకో యొక్క అనువాదం ఇప్పుడు చెప్పబోతున్నాను. సూర్యుని అనుగ్రహాన్ని పొందేటందుకు మీరు ప్రతిరోజు దీన్ని భక్తితో జపించవచ్చు. నమః సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి క్షితినాశహేతవే త్రయీమయ ధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. సూర్యభగవానుడి అంశ అయిన సావిత్రుడికి నమస్కారాలు. విశ్వం యొక్క సృష్టి, సంరక్షణ మరియు నాశనానికి మీరే కారణం. మీరు మూడు గుణాలు స్వరూపులు. మీరు బ్రహ్మ, విష్ణు మరియు శంకరులు మాత్రమే. తతో యుద్ధ పరిశ్రాంతం
What is it?
Six six seven five
Six six.
seven. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. అలసిపోయిన శ్రీరాముడు యుద్ధం మధ్యలో తీవ్ర ఆలోచనలో ఉన్నాడు మరియు రావణుడు తన ముందు నిలబడి యుద్ధానికి పూర్తిగా సిద్ధమయ్యాడా? దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య బ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః. ఇతర దేవతలతో యుద్ధం చూడటానికి అక్కడికి వచ్చిన అగస్త్య మహర్షి చింతతో పొంగిపోయిన రాముడి వద్దకు వచ్చి ఇలా అన్నాడు. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనంయేన సర్వానరీన్ వత్స సమరే విజయిష్యసి. ఓ మహాయోధుడైన రామ, నేను చెబుతున్న ఈ అద్భుత రహస్యం వినండి. దీని ద్వారా నా ప్రియమైన మీరు శత్రువులందరినీ జయించగలరు.
ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం. ఆదిత్య హృదయం అనేది శత్రువులందరినీ నాశనం చేసే పవిత్రమైన శ్లోకం. రోజు పారాయణం చేయడం వల్ల జయం, అంతులేని ఆనందం కలుగుతాయి. సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. ఈ మంగళకరమైన స్తోత్రం శ్రేయస్సును కలిగిస్తుంది మరియు సమస్త పాపాలను నాశనం చేస్తుంది. ఇది అన్ని చింతలను మరియు దుఃఖాలను తొలగిస్తుంది మరియు జీవిత దీర్ఘాయువును పెంచుతుంది. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. అందరినీ సమానంగా పోషించే కిరణాలతో నిండిన దేవతలు మరియు రాక్షసులు ఇద్దరూ ఒకేలా పూజించబడుతూ ఈ విశ్వానికి అధిపతి అయిన సూర్యభగవానుడికి నమస్కారం. సర్వదేవాత్మకో హ్యేష తేజస్వీ రశ్మి భావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః. సకల దేవతలకు ఆత్మగా ఉంటూ తేజోమయ కిరణాలతో ప్రకాశిస్తూ లోకాన్ని శక్తివంతం చేస్తూ తన కిరణాలతో దేవతలను రాక్షసులను రక్షించేవాడు. ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివస్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యపాం హ్యపాంపతిః. బ్రహ్మ, విష్ణువు, శివుడు, స్కందుడు, ప్రజాపతి, ఇంద్రుడు, కుబేరుడు, కాళ, యమ, చంద్రుడు మరియు వరుణుడు సూర్యభగవానుడి యొక్క విభిన్న రూపాలు. పితరో వసవః సాధ్యా హ్యశ్వినౌ మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజాప్రాణ ఋతుకర్త ప్రభాకరః. పితృలు, ఎనిమిది వసువులు, సాధ్యలు, అశ్వినులు, మరుత్తులు, మను, వాయు, అగ్ని, ప్రాణ, ఋతుకర్త మరియు ప్రభాకర సూర్యభగవానుడి యొక్క విభిన్న రూపాలు. ఆదిత్యః సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణ సదృశో భానుః హిరణ్యరేతా దివాకరః. అతని ఇతర పేర్లు ఆదిత్య, సవిత, సూర్యుడు, ఖగ, పూష, గభస్తిమాన్ కిరణాలు కలిగినవాడు.
అతను తన కోర్ నుండి బంగారు కిరణాలను ప్రసరింపచేస్తాడు మరియు అందరికీ ప్రకాశవంతమైన రోజును సృష్టిస్తాడు. హరిదశ్వః సహస్రార్చిః సప్తసప్తిర్మరీచిమాన్ తిమిరోన్మదనః శంభుః దృష్ట్వా మార్తాండకోంశుమాన్. అతని నుండి వేల కొలది బంగారు వర్ణ కిరణాలు గుర్రాలలా వెలువడుతున్నాయి. కిరణాలతో కాంతిని ఉత్పత్తి చేసే ఏడు గుర్రాలు ఉంటాయి. ఈ కిరణాలు ప్రతి చోటా చొచ్చుకుపోతాయి. ఇది చీకటిని పారద్రోలి ఆనందాన్ని ఇస్తుంది మరియు జీవితాన్ని తిరిగి నింపుతుంది. హిరణ్యగర్భః శిశిరః తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితేః పుత్రః శంఖః శిశిర నాశనః. అతని బంగారం అతని బంగారు గర్భం మండుతుంది మరియు ఆకాశంలో కాంతిని అందిస్తుంది. అదితి కుమారుడు కడుపులోని అగ్ని అనిశ్చితిని మరియు జడత్వాన్ని తొలగిస్తుంది. వ్యోమనాథస్తమోభేది ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టిరపాం మిత్రో వింధ్యవీధి ప్లవంగమః. ఆకాశానికి అధిపతిగా ఉంటూ జ్ఞానాన్ని, ఋగ్, యజుర్, సామవేదాలు వంటి వేదాలలో ప్రావీణ్యం కలిగి ఉండడం ద్వారా మనలోని అజ్ఞానాన్ని పోగొట్టడానికి సహాయం చేస్తాడు. అతడు జ్ఞానానికి ప్రభువుగా ఆకాశంలో కదులుతాడు మరియు భారీ వర్షంలా జ్ఞానాన్ని కురిపించాడు. ఆతపి మండలి మృత్యుః పింగళః సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్తః సర్వభవోద్భవః. పింగళనాడి ద్వారా ప్రవహించే శక్తి జీవన్మరణ చక్రానికి కారణమవుతుంది. అతను తన తేజస్సు మరియు మండుతున్న శక్తితో ఈ అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించి నియంత్రించే కవిలా కనిపిస్తాడు. నక్షత్రగ్రహ తారాణాం అధిపో భవనః తేజసామపి తేజస్వి ద్వాదశాత్మన్నమోస్తుతే. అతను నక్షత్ర రాశులు, గ్రహాలు మరియు నక్షత్రాలకు అధిపతి మరియు ఈ విశ్వం యొక్క సృష్టికర్త, మిక్కిలి శక్తివంతుడు. పద్దె పన్నెండు రూపాలలో దర్శనమిస్తున్న అతనికి నమస్కారం. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః జ్యోతిర్గణానాం పతయే దీనాధిపతయే నమః.
తూర్పున ఉదయించి పడమర దిక్కున అస్తమించేవాడికి నమస్కారం. నక్షత్ర సమూహానికి అధిపతికి మరియు స్వామికి నమస్కారాలు. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. విజయాన్ని ఇచ్చేవాడికి విజయంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చేవాడికి నమస్కారం. కిరణాలుగా వేల భాగములుగా వ్యాపించిన అదితి పుత్రునికి నమస్కారం. నమః ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మ ప్రబోధాయ మార్తాండాయ నమో నమః. పరాక్రమవంతుడు, ధైర్యవంతుడు, వేగంగా ప్రయాణించేవాడికి నమస్కారం. కమలాన్ని వికసించేవాడికి మరియు జీవితాన్ని పునరుద్ధరించే వారికి నమస్కారాలు. బ్రహ్మేశానచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. బ్రహ్మ, విష్ణు, శివుడు అయిన వాడికి నమస్కారం. తన శక్తి మరియు నాశనం చేసేవాడు, శత్రువులు నాశనం చేసేవాడు, ఇంద్రియాలను నియంత్రిస్తున్నవాడు, కృతజ్ఞ కృతజ్ఞులను శిక్షించేవాడు, దివ్యమైనవాడు మరియు గ్రహాలకు అధిపతి అయిన వ్యక్తికి నమస్కారం. తప్తచామి కరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రుచయే లోకసాక్షిణే. కరిగిన బంగారంలా ప్రకాశించేవాడికి మరియు అతని శక్తి ప్రపంచంలోని అన్ని కార్యకలాపాలను సృష్టించేవాడికి నమస్కారం. అజ్ఞానాన్ని, పాపాలను పోగొట్టేవాడికి, ప్రకాశవంతంగా ఉండేవారికి, లోకంలో ప్రతిదానికి సాక్షిగా ఉండేవానికి నమస్కారం. నా నాశయత్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః. చివరికి అన్నిటినీ నాశనం చేసి మళ్ళీ సృష్టించే ఏకైక దేవుడు. అతను తన కిరణాలతో నీటిని ఉపయోగిస్తాడు, వాటిని వేడి చేస్తాడు మరియు తిరిగి వర్షంగా తీసుకు వస్తాడు. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః ఏష ఏవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం. నిద్రలో ఉన్న, మెలకువగా ఉన్న అన్ని జీవులలో నివసించేది ఆయనే. అతడే అగ్నిహోత్రుడు మరియు అగ్నిహోత్రం పూర్తి అయిన తరువాత పొందిన ఫలం కూడా.
వేదాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిః ప్రభుః. వైదిక కర్మలు మరియు వాటి ఫలాలతో సహా ఈ విశ్వంలోని అన్ని చర్యలకు ఆయనే ప్రభువు. లోకంలో జరిగే కార్యాలన్నింటికీ అతడే అధిపతి మరియు అతడే అధిపతి అయిన రవి. ఆదిత్య హృదయం స్తోత్రం ప్రయోజనాలు. ఏనమాపత్సు కృచ్ఛ్రేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కశ్చిన్నావసీదతి రాఘవ. ఓ రామ, కష్టాల సమయంలో లేదా అరణ్యంలో తప్పిపోయినప్పుడు లేదా భయానక సమయాల్లో ఆదిత్య హృదయం పఠించటం ఎల్లప్పుడూ రక్షించబడుతుంది. పూజయస్వైనమేకాగ్రో దేవదేవం జగత్పతిం ఏతత్ త్రిగుణితం జప్త్వా యుద్ధేషు విజయిష్యసి. ఏకాగ్రతతో ఆరాధ్య దైవాన్ని అత్యంత ఏకాగ్రతతో ఆరాధించి మూడుసార్లు స్వామిని స్తుతిస్తూ ఈ స్తోత్రాన్ని పఠిస్తే ఏ యుద్ధంలోనైనా విజయం సాధి సాధిస్తారు. అస్మిన్ క్షణే మహాబాహో రావణత్వం వధిష్యసి ఏవముక్త్వా తదాగస్త్యో జగామ చ యథాగతం. ఈ తరుణంలో ఓ పరాక్రమశాలి రామా, నువ్వు రావణుణ్ణి సంహరిస్తావు. ఇలా అగస్ చెప్పి అగస్త్యుడు వచ్చినట్లే బయలుదేరాడు. ఏతచ్ఛ్రుత్వా మహాతేజాః నష్టశోవాన్. అది విని తేజోవంత్ తేజోవంతుడైన రాముడు అన్ని దుఃఖాల నుండి విముక్తుడయ్యాడు. నిశ్చలమైన మనస్సుతో రాముడు చాలా ఆనందంతో సలహా తీసుకున్నాడు. హర్షమవాప్తవాన్ త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్. ఆచమనం చేయడం ద్వారా శుద్ధి పొందిన తరువాత రాముడు సూర్యుని వైపు చూస్తూ ఎంతో భక్తితో ఆదిత్య హృదయాన్ని పఠించాడు. అతను అత్యున్నత ఆనందాన్ని అనుభవించాడు. కర్మకాండలన్నీ పూర్తయిన తర్వాత అతడు తన విల్లును తీసుకున్నాడు. రావణం ప్రేక్ష్య హృష్టాత్మా యుద్ధాయ సముపాగమత్ సర్వయత్నేన మహతా వధే తస్య ధృతో భవేత్.
రావణుడిని చూసిన రాముడు ఎంతో సంతోషించి యుద్ధానికి సిద్ధమయ్యాడు. గొప్ప ప్రయత్నంతో శత్రువును చంపాలనే సంకల్పం తీసుకున్నాడు. అత రవివధ నిరీక్ష్య రామం ముదిమనాః పరమం ప్రహృష్యమాణః నిశిచరపతి సంక్షయం విదిత్వా సురగణ మధ్యగతో వచస్త్వరేతి. ఆ విధంగా సూర్యభగవానుడు ఎంతో సంతోషించి రాముడిని చూశాడు. రాక్షసుల రాజు నాశనం సమీపించిందని తెలుసుకున్న సూర్యభగవానుడు ఇతర దేవతలతో కలిసి యుద్ధాన్ని చూశాడు. ఆదిత్య హృదయ స్తోత్రం యొక్క ప్రయోజనాలు. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పఠించటం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. శ్లోకంలోని ఫలశ్రుతి భాగంలో పేర్కొన్నట్లుగా ఇది జీవితంలో ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సహాయపడుతుంది మరియు శత్రువులపై విజయం సాధించడంలో సహాయపడుతుంది. ఇది భక్తుని మనస్సులో విశ్వాసాన్ని నింపటానికి మరియు భయాన్ని పోగొట్టడానికి సహాయపడుతుంది. మంత్రాన్ని పఠించటం వల్ల తెలివి పెరుగుతుందని మరియు జ్ఞానం పెరుగుతుందని నమ్ముతారు. ఆదిత్య హృదయ మంత్రాన్ని పఠించటం ద్వారా ఉత్పన్నమయ్యే కంపనాలు శరీరం మరియు మరియు మనస్సుపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. ఇది ఒత్తిడి, ఆందోళన మరియు నిరాశను తగ్గించటంలో సహాయపడుతుంది.